Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper horror story తులసీదళం. So last ఎపిసోడ్లో ఏమైందో తెలుసుకోవడానికి ఒక్కసారిగా ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు మొత్తం స్టోరీస్ అన్ని వరుసపెట్టి కనిపిస్తాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ టూకీగా చెప్పాలి అంటే పాప లాస్ట్ స్టేజ్కి వచ్చిందని చెప్పి భయపడుతూ శ్రీధర్ అసలు దయ్యాలు అవి ఉన్నాయి, చేతబళ్ళు ఉన్నాయి అంటే నమ్మడు కదా. కానీ పాప ఎప్పుడైతే డైరెక్ట్ గా సరస్వతి తలని పగలగొట్టి అతని మెదడులో వేళ్లు ముంచి రక్తపు చుక్కలను డైరెక్ట్ గా తాగడం చూశాడో అప్పటి నుంచి శ్రీధర్కి కూడా ఇదేదో చాలా ప్రాబ్లమేటిక్ గానే ఉంది, పాప పైన ఎవరో ఇట్లా బ్లాక్ మ్యాజిక్ అది ఇది చేశారు కాబట్టి దాని నుంచి పాపను కాపాడాలని శ్రీధర్ డిసైడ్ అవుతాడు. అబ్రకదబ్ర హెల్ప్ తీసుకుంటాడు. ఇక్కడ శారద తనైతే ఇదంతా నా తప్పు, చేతబడి అట్లాంటివి ఏమీ ఉండవు, ఎవరో పాపను దారుణంగా హిప్నటైజ్ చేస్తున్నారు కాబట్టి పాపను ఎలాగైనా దక్కించుకోవాలని తను జయదేవ్ హెల్ప్ తీసుకుంటుంది. సో ఇప్పుడు పాపను ఎవరు ఎప్పుడు ఎలా కాపాడతారో అసలు ఏమవుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. So let start తులసిదళం next episode. దయచేసి ఎపిసోడ్ పూర్తిగా వినండి అండ్ మీ లైక్స్ అండ్ కామెంట్స్ తో నన్ను సపోర్ట్ చేయండి అండ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇస్మాయిల్ ఏదో అనబోయాడు. అబ్రకదబ్ర కళ్లతోనే వారించాడు. ఏడిస్తే బాధ తగ్గుతుంది, మనసు తేలిక పడుతుంది. ముగ్గురు ఆసుపత్రి వైపు కదిలారు. అదే సమయానికి డాక్టర్ పార్థసారథి పాప పల్స్ చూస్తున్నాడు. పక్కనే ప్రొఫెసర్ జయదేవ్ ఉన్నాడు. అతడి మనసంతా చికాకుగా ఉంది. అంతకుముందే అతడికి డాక్టర్కి సంభాషణ జరిగింది. రోజు 3 రక్తం చుక్కల చొప్పున తాగితే ఏమవుతుంది? ఏమీ అవదు అన్నాడు పార్థసారథి. ఆఫ్రికాలో మనిషి మాంసం తినేవాళ్లు ఏమీ అవటం లేదుగా, వాళ్ళు కాల్చి తింటారుగా. పేగుల ద్వారా వెళ్లిన రక్తం ఏమీ చేయదు. ఇంట్రావీనస్ ద్వారా పరాయి గ్రూప్ రక్తం ఎక్కిస్తే మాత్రం చాలా దారుణాలు జరుగుతాయి. రక్తం విరిగిపోవడం, కిడ్నీ ట్రబుల్, జాండీస్. నాకు పైశాచికమైన కోరిక కలుగుతోంది. ఏమిటది? ఒక వ్యక్తికి ప్రతిరోజు 3 రక్తం చుక్కలు తాగించి ఏం జరుగుతుందో చూడాలనుంది. మొదటి రోజు హిస్టీరియా, రెండవ రోజు చిగుళ్ల నుంచి రక్తం, మూడవ రోజు జుట్టు ఊడిపోవడం, నాలుగవ రోజు కడుపులో నొప్పి, 21వ రోజు మరణం. ఇలా పరిణామాలు సంభవిస్తే అది అది అడిగాడు డాక్టర్. కాష్మోరా కసిగా అనేసి జయదేవ్ బయటికి వచ్చేశాడు. చేతబడి చేయగలిగే వాళ్ళు ప్రస్తుతం ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? లేరు, లేరు, లేరు. అతడు ఆలోచనల్లోనే తన ఇంటి దగ్గర కారు ఆపుచేశాడు. మెట్లెక్కి పైకి వచ్చాడు. మేడ మీద తన బాల్కనీలో కూర్చున్న వ్యక్తిని చూసి స్థానువై నిలబడిపోయాడు. కుర్చీలో కూర్చుని అతడి కోసమే ఎదురు చూస్తున్నాడు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్. చట్టానికి పట్టుబడే దోషుల్ని శిక్షించడానికి కంకణం కట్టుకున్నట్లు ఉంది పోలీస్ స్టేషన్.
జేగురు రంగు రాళ్లు నిస్తేజంగా ఉన్నాయి. ఇన్స్పెక్టర్ కుర్చీలోంచి వెనక్కి వాళ్తూ, అది జరిగింది. ఫ్యూజ్ వెయ్యగానే కరెంట్ పోవడంతో లైన్ మెన్ కి అనుమానం వచ్చి చెక్ చేశాడు. పోల్ నుంచి ఒక వైరు మీ ఇంటి డాబా మీదికి వచ్చింది. అది మామూలు కరెంటు కాదు, ఇండస్ట్రియల్ కరెంట్. ముట్టుకోగానే చచ్చిపోయేటట్లు ఎవరో దాన్ని ఏర్పాటు చేశారు. లైన్ మెన్ ముందు ఒప్పుకోలేదు. కానీ పోలీస్ స్టేషన్ కారం కొంచెం రుచి చూపించేసరికి అంతా ఒప్పేసుకుని తనకి 100 రూపాయలిచ్చిన వ్యక్తి పోలికలు వర్ణించాడు. ఆ వ్యక్తి పల్లెటూరి వాళ్లా ఉంటాడు అంటూ ఇన్స్పెక్టర్ వర్ణించడం మొదలుపెట్టాడు. అతను వర్ణిస్తూ ఉంటే జయదేవ్ మెదడు అనుమానం పొరల్లా వీడిపోయింది. ఇన్స్పెక్టర్ ఆపు చేయగానే, పైడి తల్లి అన్నాడు జయదేవ్. నన్ను చంపడానికి ప్రయత్నించిన వాడి పేరు పైడి తల్లి. నేను మూర్ఖుని ఇన్స్పెక్టర్, ఇప్పుడు నాకంతా అర్థమవుతోంది. మొన్న రాత్రి నా కళ్ల ముందే వాడు ఎంతో తెలివిగా హార్లిక్స్ తో పాటు పాప నోట్లో రక్తం వేస్తున్నా కనుక్కోలేకపోయాను. ఇన్స్పెక్టర్కి హార్లిక్స్ రక్తం వేయటం ఏమీ అర్థం కాలేదు. పైడి తల్లి అన్న పేరు మాత్రం నోట్ చేసుకున్నాడు. ఈ పైడి తల్లి అనేవాడిని ఎలాగైనా పట్టుకుంటాం. అంతవరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రొఫెసర్. అక్కర్లేదు అని తనలో తనే అనుకున్నాడు జయదేవ్. ఇక అతడు ఏమీ చేయనవసరం లేదు. చేయవలసిందంతా పైడి తల్లి నిన్న రాత్రితోనే చేసేశాడు. ఇన్స్పెక్టర్ కూడా పైడి తల్లిని పట్టుకున్నా ఏమీ చేయలేడు. సరిగ్గా 16 గంటల తర్వాత పైడి తల్లి 20 లక్షలకి వారసుడవుతాడు. ఏమాత్రం అనుభవమున్న లాయర్ అయినా పైడి తల్లి మీద కేసు దూది పింజలా కోర్టులో ఎగరకొట్టేస్తాడు. అయితే ఇదంతా జయదేవ్కి తెలీదు. అతడికి తెలిసిందొక్కటే, పాప మరణంతో పైడి తల్లికి సంబంధం ఉంది అని అతను అనుకున్నాడు. అతను ఇన్స్పెక్టర్కి షేకాండిచ్చి, ఆ పైడి తల్లి కనపడితే నాకు ఫోన్ చేయండి అన్నాడు. ఇన్స్పెక్టర్ తలూపాడు. పోలీసులు అతన్ని పట్టుకోలేరని, పైడి తల్లి వాళ్ళిద్దరికీ అందరంత దూరంలో ఉన్నాడని, ఆ పాటికే పోలీస్ జ్యూరిస్డిక్షన్ దాటి వెళ్లిపోయాడని వాళ్ళకి తెలీదు. అతడు మెట్లు దిగుతుండగా 9 కొట్టింది. సూర్యుడు పైకి వచ్చాడు. ఆస్పత్రి గడియారం 9 కొడుతూ ఉండగా శ్రీధర్ అబ్రకదబ్రా అక్కడికి చేరుకున్నారు. పాప నిశ్చింతగా మరణించబోతుందని శారదకి చెప్పదలుచుకోలేదు శ్రీధర్. చెప్పి బాధ పెట్టడం దేనికి? అతడు నిర్లిప్తంగా జరిగిందంతా చూస్తున్నాడు. అతడు లోపలికి ప్రవేశించగానే పార్థసారథి పాప పల్స్ చూస్తున్నాడు. అతడి పక్కనే డాక్టర్ జేమ్స్ ఉన్నాడు. పాప కోమాలో ఉంది. ఇది కోమా కాదు, కోమా కాదు పార్థసారథి అనుకుంటున్నాడు. పాప ముక్కుకు ఆక్సిజన్ ట్యూబ్ అమర్చి ఉంది. చిన్న గురకలాంటి శ్వాస. పాప పల్స్ తగ్గిపోసాగింది. డ్రిప్ ఎక్కువ చేస్తే మామూలు గాలవుతుంది. కానీ ఎంతసేపిలా? బీపీ కూడా అనిశ్చింతంగానే ఉంది.
ఒక్కోసారి 100, 50కు వచ్చేస్తుంది. డాక్టర్, ఎస్ జేమ్స్, ఇలా ఎంతసేపు సింపమాటిక్గా ట్రీట్మెంట్ ఇస్తాం డయాగ్నోసిస్ తెలియకుండా? పార్థసారథి మాట్లాడలేదు. అక్కడ మాట్లాడడానికేమీ లేదు. శారద పాప పక్కనే కూర్చొనుంది. శ్రీధర్ కదిలాడు. ఆమె తలెత్తి చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతడు బయటకొచ్చేశాడు. తరువాత ఏం చేయాలో తోచలేదు. ఒంటరిగా ఉండిపోవాలన్న భావన. బయట కారిడార్లో ఇస్మాయిల్, బ్రాహ్మిన్ నిలబడున్నారు. హాస్పిటల్లో కలకలం మొదలైంది. 9 కావస్తోంది. ఎవరో దూరంగా చచ్చిపోయిన బంధువు కోసం ఏడుస్తున్నారు. గాలిలోంచి ఏడుపులు. అవుట్ పేషెంట్ల వార్డు దగ్గర క్యూ పొడుగ్గా ఉంది. అంబులెన్స్ లోని రోగిని స్ట్రెచర్ మీద లోపలికి తీసుకుని వస్తున్నారు. లోపలికొచ్చే రోగులు, బయటకొచ్చే మనుషులు, శవాలు. ఈ ప్రపంచమే ఒక హాస్పిటల్. అతడు ఆస్పత్రి ఆవరణలోకి వచ్చాడు. ఊరికి చివర కట్టబడింది. దూరంగా చెట్లు విరబోసుకున్న దయ్యాల్లా ఉన్నాయి. అతడు నడుస్తున్నాడు గమ్యం లేకుండా, ఎక్కడికో ఎక్కడెక్కడికో. పల్లెల నుంచి రోగుల్ని తీసుకొచ్చిన వాళ్ళు చెట్ల కింద అన్నం వండుకుంటున్నారు. బిచ్చగాళ్లు ఇంకా కొందరు నిద్రపోతున్నారు. అందులో చాలా మందిని ఆస్పత్రే బిచ్చగాళ్లుగా చేసింది. కాళ్లు లేని వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు, కుష్టు వాళ్ళు, దేవుడి చదరంగంలో పావులు. అతడు నడుస్తున్నాడు. అతడి మనసంతా శూన్యమై ఉంది. అందులో దుఃఖం లేదు, ఆనందమూ లేదు, శ్మశాన వైరాగ్యం కూడా కాదు. అంతా తన వాళ్ళన్న భావన, మనిషి జీవితం బుద్భుతమన్న ఆలోచన. చిన్న చిన్న తుప్పలు జీవితం అనే దారిలో అడ్డంకుల్లా పెద్ద పెద్ద చెట్లు, అనుభవాల్లా గోతులు, మిట్టపల్లాలు. ఎక్కడో కాకి దాహంతో అరుస్తోంది. ఆకాశం వెలవెలబోతున్నట్లు తెల్లగా ఉంది. చిన్న మేఘపు తునక కూడా లేదు. అతడు తూలటం లేదు. అతడికి నిద్ర రావటం లేదు. ఆకలి వేయటం లేదు. అసలేమీ లేదు. ఏమీ లేకపోవటం గొప్ప స్థితి. ఎందుకంటే ఏమీ ఉండదు కాబట్టి. దాహం. సన్నటి మూలుగు వినిపించి ఆగాడు. ఎవరో పాపం లేవలేక అడుగుతున్నారు. చెట్టు మొదట్లో పడి ఉన్నారు. తుప్పల్లోంచి ఆకారం కనిపిస్తూ ఉంది. అతడు చుట్టూ చూశాడు. కనుచూపు మేరలో మనుష్య సంచారం లేదు. దూరంగా ఎవరో ముష్టివాళ్లు వంట వండుకుంటున్నారు. అతడు వాళ్ల దగ్గరికి వెళ్లి నీళ్లడిగాడు. వాళ్ళు అతడి వైపు విచిత్రంగా చూశారు. చిన్న బొచ్చెలో నీళ్లిచ్చారు. అతడు తీసుకొచ్చి పోశాడు. పోస్తుంటే నవ్వొచ్చింది. రోడ్డు పక్కన ఇతడు పడి ఉంటే, తను కారులో వెళ్తూ చూసి ఉంటే కారు ఆపేవాడా? తను ఎయిర్ కండిషన్ రూంలో అద్దాల కిటికీలోంచి కింద రోడ్డు మీద చూస్తే దిగి ఉండేవాడా? ఒకే పడవలో మునిగిపోతున్న ఇద్దరు అపరిచితులు. అతడికెందుకో నవ్వొచ్చింది మళ్ళీ. చిప్పలో నీళ్లు అతడి నోట్లో పోశాడు. 2 నిమిషాల తర్వాత అతడు తేరుకున్నాడు.
థు, ఎదవ మనుషులు, ఎదవ మనుషులు, 2 రోజుల నుంచి పడున్నా చూసి తప్పుకున్నారు తప్ప గుక్కెడు నీళ్లు పోయలేదు. నువ్వు పోశావు. సింహం మేకపిల్ల కథ తెలుసా? నేనట్టా సాయం చేస్తా నీకు. శ్రీధర్కి అంత విషాదంలోనూ నవ్వొచ్చింది. ఎవరు నువ్వు? అడిగాడు. కనబట్టంలే, నా ఒంటి మీద చిన్న గుట్ట తప్ప ఇంకేంలే, నీ మెదడులో మట్టి తప్ప ఇంకేంలే. బారెడు జుట్టుంది, నిలువెత్తు గడ్డ ఉంది, మెళ్ళో పూసలు గట్టి, నా ఒంటికి మట్టి. ఫకీర్, ఫకీర్. శ్రీధర్కి షాక్ తగిలినట్లయింది. ఎదుటి వ్యక్తి వైపు పరిశీలనగా చూశాడు. నుదుటి మీద పెద్ద గాయం, కాలికి హాస్పిటల్లో ఎప్పుడో కట్టిన బ్యాండేజ్. సంతాన్ ఫకీర్. ఆ మాట అస్పష్టంగా గొనిగాడు. అనుమానంగా, నా పేరు నీకెట్టా తెలుసు అని. అంతలోనే బిగ్గరగా నవ్వుతూ, అంతేలే, ఓ జిల్లా మొత్తం మీద బట్టలు లేకుండా తిరిగేది ఈ సంతాన్ ఫకీర్ ఒక్కడే కదా అని చెట్టు మీదకు చూసి, అంతే కదా కాకి అన్నాడు. శ్రీధర్ మాట్లాడలేదు. తన కళ్ల ముందున్నది కలో నిజమో అతడింకా నిర్ధారణకు రాలేకపోతున్నాడు. నీళ్లు తాగిన చిప్పని నెత్తిమీద టోపీలా పెట్టుకుని బ్యాలెన్స్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు ఫకీర్. కళ్ళు పైకెత్తి పిచ్చిగా చిప్పని చూస్తున్నాడు. శ్రీధర్ నెమ్మదిగా మోకాళ్ల మీద కూర్చున్నాడు. రెండు చేతులు జోడించి అర్థిస్తున్నట్టు అడిగాడు. ఫకీర్, మరణశయ్య మీద ఉన్న నా కూతుర్ని రక్షించవా నువ్వు? మళ్ళీ పెద్ద నవ్వు. అందరినీ రక్షించేది ఆ దేవుడు. శ్రీధర్ దాన్ని పట్టించుకోలేదు. దేవుడు కూడా రక్షించలేడు, ఎందుకంటే పట్టింది దయ్యం కాబట్టి. ఫకీర్, ఈ ప్రపంచంలో నా పాపని రక్షించగలిగేది ఎవరైనా ఉంటే అది నువ్వే. గాలికి తిరిగే ఫకీర్ని నేనేం చేయగలను? నువ్వు చేస్తానన్నావు, సాయం చేస్తాననలేదు. సరే చేస్తాను, ఏం చేయమంటావు? తాయెత్తివ్వమంటావా? తాయెత్తులకి తగ్గదది. మంత్రం చెప్పమంటావా? చూ మంతర్. నవ్వాడు. మంత్రాలకి లొంగదది. ఫకీర్కిదంతా నవ్వులాటగా ఉంది శ్రీధర్ని ఏడ్పించటం. తాయెత్తులు మంత్రాలు తప్ప ఇంకేమీ రావే నాకు. గుడ్డని 3 ముడతలేసి కడితే అది తాయెత్తు. హ్రీం అన్న అక్షరాన్ని 3 సార్లంటే అది మంత్రం. బిగ్గరగా నవ్వాడు. 3 మడతలే వేస్తావు, 3 సార్లు మంత్రమే వేస్తావు. 3 రక్తం చుక్కలు తాగిన నా కూతుర్ని మాత్రం రక్షించు.
3 రక్తం చుక్కలు అన్న మాటతో ఫకీర్ పెదవుల మీద చిరునవ్వు మాయమైంది. ఏమిటి? ఏమిటి నీ కూతురికే? కాష్మోరా. ఆ మాట వినగానే ఫకీరు చేతిలోంచి పెద్ద శబ్దంతో చిప్ప నేల మీద పడింది. అప్పటి వరకు కనపడిన చేష్టలు ఒక్కసారిగా మాయమైపోయాయి. కాష్మోరా తనలో తనే గొనుక్కున్నాడు. ముఖం వివర్ణమైంది. నవ్వు తప్ప ఇంకే భావం కనపడని అతడి ముఖంలో ఆశ్చర్యం, విస్మయం కనపడుతున్నాయి. అయోమయంగా శ్రీధర్ కేసి చూశాడు. శ్రీధర్ మౌనంగా అతడి కేసి చూస్తున్నాడు. ఫకీరు తడబడ్డాడు. ఎలా ఎలా తెలుసు నీకది కాష్మోరా అని? 20 రోజుల నుంచి జరుగుతుంది. క్రితం రాత్రి తను చూసింది చెప్పాడు వివరంగా. నమ్మను, నేను నమ్మలేను తల ఊపుతూ అన్నాడు ఫకీర్. కాష్మోరా చేసేవాళ్లు ఇంకా ఇప్పటికీ ఉన్నారంటే? లేరు, ఎవరు లేరు, ఉండటానికి వీల్లేదు అరిచాడు. కాని ఉన్నారు, దృష్టాంతరం కళ్ల ముందే కనపడుతోంది నొక్కి చెప్పాడు శ్రీధర్. ఫకీర్, ఇంకెంతో సమయం కూడా లేదు, తొందరగా చెప్పు, పాపనెలా రక్షించుకోవాలో. ఈ రోజే ఆఖరి రోజు. ఫకీరు వెనక్కి వాలి చెట్టు నానుకుని కళ్ళు మూసుకున్నాడు. అతడిప్పుడు ఫకీరులా లేడు. మూసి ఉన్న కనురెప్పల వెనుక నుంచి కూడా కళ్ళు తీక్షణతని చూస్తున్నాయి. అతడి మాటలలో యాస లేదు. వింధ్యారణ్య ప్రాంతాలలో మా గురువు ఉండేవాడు. అన్నీ నేర్పాడు. అతడికన్నీ తెలుసు. అణిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ వశత్వాలు, ఈశత్వ వశత్వాలు కాష్మోరా గురించి చెప్పాడు. కాని ఆ దేవతతో మాత్రం సంబంధం పెట్టుకోవద్దన్నాడు. అంతకన్నా క్షుద్రమైన దేవత ఇంకొకటి లేదు. ఎవడు వాడు దాన్ని ప్రయోగించింది? ఎన్నో వేల సంవత్సరాల నుంచి నిద్రపోతున్న క్షుద్రదేవతని మేల్కొల్పింది ఎవడు? వాడు పూర్తిగా నాశనమైపోతాడు. కాని ఈ లోపల నా కూతురు నాశనమైపోతుంది. అతడు క్షణం మౌనంగా ఉన్నాడు. ఏ క్షుద్ర దేవతైనా భయపడే ఒకే ఒకటి ఏమిటో తెలుసా? శ్రీధర్ తలెత్తాడు. తులసి చెట్టు. శ్రీధర్ సన్నగా వణికాడు. తమ పెరట్లో తులసి చెట్టు అంతర్ధానం అవటం అతడికి జ్ఞాపకం వచ్చింది. ఆ రోజుల్లోనే కొంచెం తెలివితో ప్రవర్తించి ఉంటే ఎంత బాగుండేది. కాని గతజల సేతు బంధం. నీ పేరేమిటన్నావు? శ్రీధర్. శ్రీధర్, నిజంగా కాష్మోరని ఎలా వదిలించాలో నాకు తెలుసు. నాకు తెలిసినంతలో పరిష్కారం చెప్తాను. నిజానికి కాష్మోరాకి తిరుగుబడి లేదు. ఈ రోజు ఆఖరి రోజన్నావు కదూ. ఏం జరిగినా ఈ రాత్రి 12 లోపల జరగాలి.
అంటూ లేచాడు. అతడు అతడి వెనుకే శ్రీధర్ నడుస్తున్నారు. శ్రీధర్ ఏదో మత్తులో ఉన్నట్టు మంత్రముగ్ధుళ్లా నడుస్తున్నాడు. ఓ ఇంజనీర్, బాగా చదువుకున్నాడు. ఆ క్షణం అన్నీ మర్చిపోయి బికారిలా ఇంకో బికారి వెనుక నడుస్తున్నాడు. ఇదంతా చదవటానికి చూడటానికి చాలా హాస్యాస్పదంగా ఉండొచ్చు, కాని జరుగుతున్నదది. ఆత్మీయులు మరణ శయ్య మీద ఉన్నప్పుడు అది మానవాతీత శక్తి అని నమ్మకం కలిగినప్పుడు సంస్కారం రియలిజపు పొరల వెనక్కి వెళ్ళిపోతుంది. అరగంట తర్వాత వాళ్ళు ఆ పాడుపడిన కోట చేరుకున్నారు. దారి రాళ్లతోనూ తుప్పలతోనూ నిండి ఉంది. ముళ్ళు తగిలి అతడి ప్యాంటు చినిగిపోయింది. పాదాల నుంచి రక్తం స్రవించసాగింది. సూర్యుడి తీక్షణతని పొందుతున్నాడు. నుదుటి మీద చెమట ధారాపాతంగా కారుతోంది. అయినా శ్రీధర్ వాటిని పట్టించుకోకుండా సాగిపోతున్నాడు. కోటలో రాళ్ల వెనుకనున్న చిన్న సందులోకి దారి ఉన్నట్టు అతడు గమనించాడు. ఒకప్పటి గుర్రపుశాల అనుకుంటా బాగా చీకటిగా ఉంది. వర్షపు నీరు అక్కడకు చేరుకొని నిలువ ఉండిపోవడంతో అదో రకమైన వాసన వస్తోంది. ఇక్కడే నేనుండేది అన్నాడు సంతాన్ ఫకీర్. అప్పుడు చూశాడు శ్రీధర్ నేల మీద పడి ఉన్న పూలని, పసుపుని. తూర్పు వైపు కూర్చొని కళ్ళు మూసుకుని ఇష్టదైవాన్ని ప్రార్థించు అన్నాడు ఫకీర్. శ్రీధర్ కళ్ళు మూసుకున్నాడు. తన తల మీద ఫకీర్ చెయ్యి పడటం మాత్రం అతడికి తెలుసు. అంతే, ఒక బలమైన జ్యోతి అతడి కళ్ల ముందు బ్రహ్మాండమైన వెలుగుతో మండుతూ గిర్రున తిరుగుతూ ఆత్మస్థానాన్ని సోకటం అతడు ట్రాన్స్లోనే గమనించాడు. అతడికి ఏమీ అర్థం కావడం లేదు. అంతా మత్తే అతడికి ఒక దివ్యానుభూతిని ఇస్తోంది. ఆ మత్తులోనే అతడు ఫకీర్ కంఠాన్ని వినసాగాడు. మంద స్వరాన ఫకీర్ మాట్లాడుతున్న మాటలు ఆ పాడుబడిన కోట కూలిన గోడల మధ్య నెమ్మదిగా ప్రతిధ్వనించసాగాయి. చేతబడి అన్నదానికి పూర్వపదం చేతన్బడి అన్నది. ఒక మనిషిని తన చేతన్బడేటట్టు చేసుకోవటం 6 శతాబ్దాల కింద నుంచే మనకి తెలుసు. ఎవరికీ తెలియని రహస్యాల్ని, ఎవరూ ఊహించని ఫలితాల్ని నీకు చెప్తున్నాను. ఈ చెప్పటం నిషేధించబడింది. ఈ విషయాల్ని గురువు అనుమతి లేకుండా వెల్లడిస్తే ఆ వెల్లడించిన వాడు దారుణంగా చచ్చిపోతాడు. వంశంలో ఎవరూ మిగలకుండా పోతారు. అయినా నీకు చెప్తాను, నేను సర్వనాశనమైనా సరే, నా కుటుంబంలో ఒక వ్యక్తి మిగలకుండా పోయినా సరే, నేను అనుకున్న విషయాలు చెప్పాలి, అందరికీ చాటించాలి. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ విషయాలు క్లుప్తంగా కేవలం కొంతమంది మంత్రగాళ్ల చీకటి అరల్లో, రహస్య స్థావరాల్లో ఉండిపోయినాయి. బృహజ్యోతి అభ్యాసం చేసిన వారికి ధాతువుల మీద సమాహితం చేయటం సులభం. సప్త ధాతువులు అంటే త్వక్ చర్మం, అశ్రు రక్తం, మాంసం కొవ్వు, మేధస్ ఎముకలు, ఎముకలలోని గుజ్జు, మజ్జ రేతస్సు. ఈ సప్తధాతువులకి సప్త అధిష్టాన దేవతలు ఉన్నారు. చర్మానికి ఢాకిని నుంచి రేతస్సుకి యాకిని ద్వారా ఈ సప్త దేవతల్ని చేతబడి చేయబడిన వాడి సప్త ప్రదేశాల్లో చూడవచ్చు. ఢాకినిని గొంతుక అంటే విశుద్ధలో, మిగతా దేవతల్ని వరుసగా హృదయం, బొడ్డు, శిష్ణం, మూలాధారం, భూమధ్యం, బ్రహ్మరంధ్రాలలో చూడవచ్చు. ఈ దేవతలు బీజాక్షరాలకి పలుకుతారు. యం, రం, లం, వం, షం, సం, హం అనే సప్త బీజాల ద్వారా మనిషి అంగాల్ని ఆశ్రయించుకుని ఉన్న దేవతల్ని ఉద్రిక్తపరిచి బాధ పెట్టవచ్చు. అందుకే ఒక్కో రోజు ఒక్కో బాధ. ఆ తరువాత ఉపాసకుడు వాయువుల్ని తన చెప్పు చేతుల్లోకి తీసుకుంటాడు. ప్రాణవాయువే కాకుండా బొడ్డు దగ్గర ఉండే సమాన వాయువుని, గొంతులో ఉండే ఉదాన వాయువుని స్తంభింపజేసి బాధ పెడతాడు. శ్రీధర్, ఇప్పుడు నీ పాపని రక్షించే ఒకే ఒక్క విధానం చెప్తాను. వెన్నెముక కొసన కందస్థాన సుషుమ్న ముఖసంధికి చెంది ఉన్న చక్రాన్ని మూలాధార చక్రం అంటారు. కుండలిని లేపి సుషుమ్న ద్వారా మూలాధారం నుంచి సహస్రారానికి చేర్చగలిగేవాడు యోగి. 3 ఏకబీజ మంత్రాల్ని నీకు ఉపదేశిస్తాను. క్షాం అనేది నారసింహ బీజం, హ్రీం అనేది భువనేశ్వరి మంత్రం, క్లీం అన్నది కామరాజ బీజం. 108 సార్లు మంత్రాల్ని జపించు. ఈ నీటిలో కూర్చొని ఆ మంత్రాన్ని జపిస్తూ ఈ నూనె తాగు. ఈ నూనె సూర్యగ్రహణపు రోజు మాలకం గుణిగింజల నుంచి పాతాల మంత్రం ద్వారా తీస్తే వచ్చినది. నువ్వు జపించిన 108 మంత్రాలు నీ కూతురు బొమ్మలో గుచ్చబడిన 108 ముళ్లకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. బొమ్మ ఈ పాటికే శిథిలమైపోతే నేనేం చేయలేను. కాశ్మోరాన్ని ఎదుర్కోగలిగేది కాళీ ఒక్కటే. దుర్గా ప్రసన్నం చేసుకో. కాషాయ వస్త్రరహితంగా పుష్యమి రోజు తీసిన విష్ణుక్రాంత పూల చూర్ణాన్ని నీ నుదుట బొట్టుగా పెడుతున్నాను. దాన్ని తిలకంగా ధరించి ఎవరినైతే చూస్తావో ఆ దుష్టుడు దాసుడవుతాడు. నీ కూతురు మీద చేతబడి చేసినవాడు ఎక్కడున్నాడో పట్టుకో. ఈరోజు 21వ రోజు. అది ఈ రాత్రి 12లోగా జరగాలి. ఈ రాత్రి 12ంటికి శిథిలమైన నీ పాప బంధాలు విప్పి ఆ బొమ్మని హోమంలో వేస్తాడు ఆ మంత్రగాడు. అది పడకముందే జరగాలి. ఇదిగో ఈ చెక్క మీద శ్రీచక్రాన్ని చెక్కుతున్నాను. దీనితోనే అతడు అణచబడాలి. ఈ తులసి తీర్థం ఆ హోమంలో పడాలి. ఇక నువ్వు కళ్ళు తెరవచ్చు శ్రీధర్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఫకీర్ నిలబడి ఉన్నాడు. ఒక వెలుగుతూ ఉన్న చక్రం అప్పటి వరకు తిరుగుతున్నది అదృశ్యమైంది. అప్రయత్నంగా అతడు చేతులు జోడించాడు. నెమ్మది నెమ్మదిగా ట్రాన్స్ వీడిపోతుంది. ఫకీర్ చేతిలోంచి శ్రీచక్రం ఉన్న కర్రను తీసుకున్నాడు. పూర్వం అడవి మనుషులు ఉపయోగించే రాతి గదలా ఉంది. వెళ్ళొస్తాను ఫకీర్ అన్నాడు శ్రీధర్. ఆ మంత్రగాడు ఎక్కడున్నా పట్టుకుంటాను. ఆ క్షణం అతడికి తెలియదు ఆ మంత్రగాడు అక్కడికి 800 మైళ్ళ దూరంలో ఉన్నాడని. That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అది కూడా పెళ్లి కొడుకు లేచిపోయాడు అనే super duper love romantic story ద్వారా మీ ముందుంటుంది మీ Saritha. Until then, take care and have a nice day.